ఏదో డిస్కస్ చేద్దాం అనుకున్నాం.
హ్మ్. ఇప్పుడు జీవితంలో ఏదన్నా అర్థం చేసుకోవాలంటే వేటినన్నా పట్టుకోవడం గానీ, వేటినన్నా వదిలేయడం గానీ ఉంటదా?
ఖచ్చితంగా వదిలించుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి.
హ్మ్. ఏంటది వదిలించుకునేది?
సరే, ఇప్పుడు ఆధ్యాత్మికంగా అజ్ఞానాన్ని వదిలించుకో, మూర్ఖత్వాన్ని వదిలించుకో, అట్లా కాకుండా డే టు డే లైఫ్లో కొన్నింటి వల్ల మనిషి చాలా అవస్థలు పడతాడు.
హ్మ్. హ్మ్.
అవి మనకు కూడా ఉంటాయి, వేరే వాళ్ళలో ఉంటాయి, చాలామందికి ఉంటాయి. మనకి తెలుగు భాషలో ఒక పదం ఉంది, భేషజం, లేకపోతే రెండోది మొహమాటం. చాలా పెద్ద ఇష్యూస్ ఇవి, మొహమాటం.
అవును. మొహమాటం.
సో మొహమాటానికి పోయి ఎన్ని అవస్థలు పడతారో మనుషులు. అట్లాగే భేషజం అంటేనేమో ఆడంబరాలకు పోయి.
హ్మ్.
ఈ రెండు ఉండకూడదు ప్రపంచంలో. ఇప్పుడు అది ఆధ్యాత్మికతకు సంబంధించిన డిస్కషన్ కాదు ఇది.
హ్మ్.
Anybody should not have this.
హ్మ్.
ఏదైనా ఉంటే ఎస్ అండ్ నో స్పష్టంగా చెప్పడం తెలుసుకోవాలి, మొహమాట పడకూడదు. ఎగ్జాంపుల్, ఎవరో అడిగారు, నువ్వు వెళ్తున్నావు ఒక్కడివే డ్రైవ్ చేయాలని ఉంది, కాస్త లిఫ్ట్ ఇస్తారా టైసన్ అంటే చెప్పా, లేదు సార్ నేను ఒక్కడినే వెళ్ళాలనుకుంటున్నా, నేను అర్జెంటా లేకపోతే జస్ట్ ఆఫీస్కి వెళ్తున్నారా?
హ్మ్. హ్మ్.
మామూలుగా ఆఫీస్, మరి ఆటో ఆఫీస్కి అయితే వెళ్ళిపోండి సార్ ఈరోజు నాకు I just want to be alone, లేదా బస్ స్టాప్ వరకు అయితే డ్రాప్ చేయగలను. సో మొహమాటం లేకుండా చెప్పామనుకో మైండ్ ఫ్రీ అయిపోతుంది.
అవును.
ఇప్పుడు మొహమాటం ఉందనుకో ఆ డ్రైవ్ చేసినంతసేపు తలకే నొప్పి.
మైండ్‌లో అదే తిరుగుతది.
ఒకసారి ఒక లాంగ్ జర్నీ మా ఫ్రెండ్ మొహమాటం గురించి ఇద్దరిని ఎక్కించుకున్నాడు, ఇక్కడ వైజాగ్ వరకు.
హ్మ్.
ఎంత ఇరిష్టి మాకు ఇబ్బంది అయిందో తెలుసా జర్నీ అంతా.
హ్మ్.
నేను చెప్పాను, అరే మొహమాట పడకూడదు, నీ బంధువులే ఉండొచ్చు కాక, ఇక్కడి నుంచి ఆవిడ్స్ వరకు అంటే ఎక్కించుకోవచ్చు, కానీ వైజాగ్ వరకు ఎట్లా ఎక్కించుకుంటావురా నువ్వు?
హ్మ్.
ఇప్పుడు మనం అంతా కారు తెచ్చుకొని మన మెటీరియల్ అంతా ప్లాన్ చేసుకుని మధ్య మధ్యలో ఆగుతూ ఆగుతూ మాట్లాడుకొని భోజనాలు చేస్తూ ఆటలు పాడుకుంటూ ఇట్లా ఎన్నో అనుకున్నాం.
హ్మ్.
ఆ ఇద్దరు ఏమంటున్నారు తెలుసా, కారులో కూర్చొని కొంచెం తొందరగా పోనీయమ్మా మాకు పని ఉంది అంటే మా డ్రైవర్ ఫాస్ట్ వెళ్తున్నాడు. అసలు మొత్తం వాళ్ళ హోల్డ్లోకి తీసేసుకున్నారు ఈ డ్రైవ్ని. మొహమాటానికి నాకు లేదు మొహమాటం, వాడు నా పర్మిషన్ తీసుకోకుండా ఎక్కించుకున్నాడు.
హ్మ్.
అట్లా అవుతుంది ఒక్కొక్కసారి. అంటే ఆ జర్నీ చేసిన ఆ ఫిఫ్టీన్ అవర్స్ మైండ్లో ఒక పెద్ద డిస్టర్బెన్స్, ఎవ్వరు ఎంజాయ్ చేయలే కార్లో.
హ్మ్. అంటే వేరే వాళ్ళంటే ఏమనుకుంటారంటే ఎంజాయ్ చేయలేము. అంటే కంఫర్ట్‌గా ఉండదు.
వాళ్ళు ఏదో సమస్యల్లో పోతున్నారు, వాళ్ళకేం మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని వాళ్ళేం అనుకోలే, కానీ ఓవరాల్గా మిస్ మ్యాచ్ అయింది.
హ్మ్.
ఏం చేస్తాం?
హ్మ్.
సో అట్లనే డంబాచారానికి పోవడం అంటే ఇది భేషజం అంటే నువ్వు కొంచెం నేను స్పెషల్ అని చెప్పుకోవడానికి పిచ్చి పిచ్చి వేషాలు వేయడం. అరే మీరు చెప్పండి, చెప్తే నేను పిలిపిస్తా, ఏదో చెప్తారు. అట్లా ఏముండదు, వీడికి కాంటాక్ట్ ఉండే ఉండవు. చెప్తే అబద్ధాలు చెప్పడం స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ వాళ్ళు కనిపిస్తే వీడు కనబడకుండా తిరుగుతూ ఉంటాడు. అవసరం లేదు. రెండు చోట్ల ఎస్ నో నీ స్థితిని చెప్పగలిగితే సరిపోతుంది. మొహమాటానికి వెళితే మాత్రం ప్రాబ్లం. అట్లనే నీ దగ్గర లేనిది చూపించుకోవాలని ట్రై చేస్తే కూడా ఒక ఫేక్ ఐడెంటిటీ క్రియేట్ అవుతుంది. చాలామందికి ఉంటుంది అది.
హ్మ్.
లేదు నీ దగ్గర, కానీ నీకెక్కడో లోపల ఉంటుంది, నేను ఏదో నాకు టాలెంట్ ఉంది, నాకు వాల్యూ ఉంది అని చెప్పాలనుకుంటున్నాను.
అవును. హ్మ్.
అందుకని నువ్వు భేషజాలకు పోతావు, డంబాచారాలకు పోతావు అనమాట.
లేకపోతే ఏమవుతుంది?
అంటే నువ్వు అహంకారానికి పోతావు, నేను స్పెషల్ అని ప్రూవ్ చేసుకోవాలని ట్రై చేస్తావు. చాలామంది నగల విషయంలో, చీరల విషయంలో పక్కింటోళ్ళు చేశారని, బంధువులు చేశారని ఈ డంబాచారాలకు పోతారు.
హ్మ్.
ఎవరో పెద్ద పెళ్లి చేశారు, బంధువులు, మన వాళ్ళ పాలోళ్ళు, మనకంత ఆర్థిక స్తోమత లేదు, లేదు ఇజ్జత్కే సవాల్,
హ్మ్.
మనం కూడా చేయాల్సిందే. అట్లా అప్పులు చేసి జీవితగా ఆ ఒక్కరోజు అందరికి మంచి భోజనాలు పెట్టి ఆ ఒక్కరోజు జనాలు మెచ్చుకుంటారు కదా అని ఆ ప్రయత్నం చేసి ఆ తర్వాత కొన్ని ఏళ్ళు ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉంటారు. సో ఇట్లా నేను నా కళ్ళతో చూసిన. అయితే అప్పుడు తెలియదు ఇది హ్యూమన్కి అందరు ఇట్లే ఉంటారు కదా అనుకున్నాం.
హ్మ్.
తీరా మన జీవితంలో అవి మనం అనుభవిస్తున్నప్పుడు తెలిసిందనమాట. ఇప్పుడు ఇప్పుడు స్టూడియోలో ఎవరైనా ఉంటారంటే నేను నో చెప్పేస్తాను. అంటే నువ్వు ఎస్ చెప్పడం నో చెప్పడం కాదు, అలాగని మనిషి పట్ల కన్సర్న్ లేదని కాదు.
హ్మ్.
ఇదేం అడవిలో లేదు, హైదరాబాద్ ఎక్కడ ఉండొచ్చు. ఇప్పుడు మనమే అకామిడేషన్ ఇవ్వక్కర్లేదు.
హ్మ్.
రెండోది, కలిసి ఉన్నప్పుడు అందరు కలిసి జస్ట్ లాడ్జ్ లాగా ఉపయోగించుకోబడుతుంది అది. సో మొహమాటాన్ని అట్లా కాకుండా ఇక్కడే వచ్చి రెండు రోజులు ఒక విషయాన్ని అర్థం చేసుకోవడానికి వచ్చి ఆ తర్వాత అందుకోసం వస్తే అది వేరే.
హ్మ్.
ఊరికి స్టే కోసం అంటే పొద్దున స్నానం చేసి వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం వచ్చి పడుకుంటారు.
హ్మ్.
సో దానికి స్టూడియో లేదు అని ఖచ్చితంగా తెలుసు.
హ్మ్.
అందుకని జస్ట్ సింపుల్గా నో చెప్పేసేయడమే. సో ప్రపంచంలో ఆధ్యాత్మికతకు కూడా ఈ రెండు ఉండకూడదు, కానీ ప్రపంచంలో కూడా ఈ రెండు పెద్ద ప్రాబ్లం.
హ్మ్.
సరే, కొన్ని విషయాలు ప్రపంచంలో ఉండి ఆధ్యాత్మికత లేకపోయినా పర్వాలే. ఇప్పుడు డబ్బు ఉంది లేదా స్కిల్ ఉంది, దాని ద్వారా వచ్చే పేరు ప్రఖ్యాతులు ఆశిస్తున్నావు అంటే అది ఓకే. ఈ రెండు ఉంటే మాత్రం there is a big problem.
హ్మ్.
నువ్వు ఎప్పుడన్నా అట్లాంటి వాళ్ళని చూసావా? నీకున్నాయా?
ఉండే ఇంతకుముందు.
ఇప్పుడు ఏమైంది? కాకెత్తుకుపోయినా.
అంటే ఇప్పుడు వాటిని తీసేస్తాను, తీసేసిన ఆల్మోస్ట్ కొంచెం ఉంది, పోతుందని చూస్తాను, ట్రై చేస్తాను.
ఎక్కువ శాతం డబ్బు విషయంలో వస్తుంది మొహమాటం.
అవును, అది బాగుంది నాకు.
నాకు కూడా ఉండే, ఎవరిని అడిగితే చాలా అవస్థ పడేవాడిని, ఎట్లా చెప్పాలి, ఏమనుకుంటారు.
ఉమ్.
జస్ట్ ఇప్పుడైతే నేను నేను నాకు రియలైజేషన్ ఎప్పుడు వచ్చింది తెలుసా, నా దగ్గర డబ్బు ఉంది, నేను ఇవ్వనని చెప్పి చెప్పిన మొట్టమొదటిసారి.
ఇప్పటికి స్టిల్ డబ్బు విషయంలో. ఉమ్,
అదే డబ్బు ఉంటే ఎందుకు, డబ్బు ఉన్నది నేను ఖర్చు పెట్టుకోవడానికి, నేను ఖర్చు పెట్టుకోగా మిగిలితే నీకు ఇస్తాను కదా, నేను ఎర్న్ చేసింది ఎవరికో అప్పేయడానికి కాదు. అట్టట్లయితే అన్న అన్న ఇప్పుడు నీ నీ దగ్గర ఉన్నది నాకేదో నీ చూద్దాం, నీకు ఉపయోగపడేది ఎట్లా ఇస్తావు, పనికిరానిదైతే ఇస్తావు కానీ. సో నువ్వు ఇట్లా ఆలోచిస్తావా అంటే ఎవరైనా డబ్బు ఉంటే ఖచ్చితంగా ఇవ్వాలని రూల్ ఏమన్నా అని నేను తిరిగి ప్రశ్నించాను మొట్టమొదటి. అంతవరకు ఏమో పిసుకునేవాడిని, అబ్బో అసలు తలనొప్పి లేసేది నాకు.
ఉమ్,
ఆ ఫ్రెండ్ ఫోన్ చేస్తే అట్లా ఫోన్ రింగ్ అవుతుంటే ఏం చెప్పాలని అర్థం కాక చివరికి డబ్బు నేను ఇస్తూ నేను డిఫెన్స్లో పడేవాడిని.
అవును
నేనేం లక్షలు లక్షలు ఇవ్వలే, ఏమి లేనప్పుడు ఐదు రూపాయలు కూడా చాలా ఎక్కువనే కదా.
అవును.
చాలా ఇబ్బంది పెట్టింది మొహమాట నన్ను. ఎక్కువ కాలం లేదు, ఫస్ట్లో అసలే లేదు, నా దగ్గర ఏమీ లేవు కాబట్టి.
ఉమ్,
కొంత శాండ్ ఆర్ట్ ఎర్న్ చేస్తూ కొంత డబ్బు ఎర్న్ చేసిన తర్వాత మొట్టమొదటిసారి తెలిసింది నాకు డబ్బులు ఎవరైనా అడిగి, అంతవరకు నన్ను ఎవరు డబ్బులు అడగంది, నా దగ్గర లేవు, లేకపోతే ఎట్లా అడుగుతారు.
ఉమ్,
మొట్టమొదటిసారి ఎవరు నా ఐదు వేలు అడిగితే నాకు గర్వం అనిపించేది. తర్వాత ఇచ్చిన తర్వాత ఇవ్వట్లేదని తెలిసి ఇవ్వకూడదని నిర్ణయించుకున్నాక మొహమాటం స్టార్ట్ అయింది. బా అంటే ఇప్పటి నుంచో తెలిసిన బంధువు బాగుండదేమో, అసలు ఇస్తే ఎలాగో ఇప్పించుకోవచ్చు, ఇట్లాంటివన్నీ ఆలోచన అట్లా ఐసా నై చల్తా, సింపుల్.
ఉమ్,
అందుకే చెప్తారు ఎస్ అండ్ నో రెండింటిని హుందాగా చెప్పు, ఎస్ అండ్ నో రెండింటిని ఎవరు చెప్పినా అంగీకరించు. ఈ రెండు అత్యంత కీలకం. ఈ రెండు కనుక నువ్వు స్పష్టత వచ్చిందా చాలా విషయాలు స్పష్టత ఉన్నట్టు నీకు,
ఉమ్,
శశభిషలు లేకుండా చెప్తున్నావు అనమాట. సో ఈరోజు మనం అనుకున్నది ఏమిటి, ఎలాంటి మొహమాటం పడకుండా మొహమాటం వదిలేయాలి, డంబాచారాన్ని వదిలేయాలి, భేషజాన్ని వదిలేయాలి, అహంకారానికి వదిలేయాలి, పేరు ప్రఖ్యాతుల కోసం గుర్తింపు కోసం నువ్వు అప్పులు గట్రా చేయకూడదు.
ఉమ్, ఉమ్,
అస్సలు ఈరోజు సాయంత్రం ఒక వ్యక్తి ఫోన్ చేశాడు, అంతా వచ్చి డబ్బు దగ్గర ఆగుతుంది కాంత్ గారు అన్నాడు.
ఉమ్,
మీరు చెప్పింది కరెక్టే, డబ్బుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ప్రపంచంలో ఉన్న మనిషి డబ్బుకి వాల్యూ ఇవ్వవలసిందే, ఇప్పుడు అర్థమవుతుంది నాకు. Very good. నేను అప్పుడు చెప్పాను, ఎట్లయితే శ్వాస పీల్చుకోకపోతే ఇబ్బంది అవుతుందో, డబ్బు ఉండి వాడుకో వాడుకోకపోతే వేరే, డబ్బు లేదని తెలిసి నీ బాడీ మైండ్ ఇబ్బంది పడుతుంది. ఆ డబ్బు అయిపోతున్నాయి అని అనిపిస్తుంది చూడు, అప్పుడు కొంచెం స్ట్రగుల్ వస్తుంది.
ఉమ్,
చిన్న కంకాషన్ అంట, ఇట్లా శ్వాస తీసుకోవడం ఇబ్బంది అయినట్టు ఫీలింగ్ ఉంటుంది చూడు, అట్లా నీ వ్యవహారం కష్టమైపోతుంది. అడుగడుగునా అడ్డుపడుతుంది. టీ తాగుదామని అడ్డుపడుతుంది, భోజనం చేద్దామని అడ్డుపడుతుంది, బట్టలు కొందామని అడ్డుపడుతుంది, ఇంటికి ఎవరైనా వస్తే అడ్డుపడుతుంది, ఎవ్రీ మినిట్ అది అడ్డుపడుతుంది. అందుకే డబ్బు విషయంలో ఒక ఎరుకలో ఉండవలసిందే, ప్రపంచంలో మనం ఉన్నాం కాబట్టి. డబ్బు పట్ల వ్యామోహం అక్కర్లే. నీవేమిటి, నీ అవసరాలు ఏమిటి, దానికి ఎంత అవసరం, ఎంత సమయంలో అది నీ లైఫ్లోకి తీసుకుంటావు, ఇది కొంచెం చిన్న కామన్ సెన్స్. కంక్లూజన్ ఏంటంటే ఎస్ అండ్ నో హుందాగా చెప్పడం నేర్చుకో. ఇక్కడ నువ్వెవ్వరికి బానిసవు కాదు, మొహమాటలు పడి నువ్వెవ్వరికి ఏ త్యాగాలు కట్టచ్చు. రెండోది, ఇదే నియమం అందరికీ వర్తిస్తుంది. ఒకవేళ ఎవరన్నా నీవు అడిగినప్పుడు ఎస్ నో చెప్పినా నువ్వు అంగీకరించాలి, ఇది వన్ సైడ్ కాకూడదు.
అవును.
రెండోది, చాలామంది అడుగుతారు, వాళ్ళు ఎస్ చెప్పాలని ప్రిపేర్ చేస్తారు అసలు, కానీ నో చెప్పగానే ఫీల్ అవుతారు. అందుకే ముందు చెప్పాలి, ఎవరు నిజమైన ఫ్రెండ్ అంటే వాడు ఏదైనా అడిగినప్పుడు నువ్వు ఎస్ చెప్పినా నో చెప్పినా సరేలే అని నెక్స్ట్ నీతో స్నేహం కొనసాగించేవాడు నిజమైన మనిషి. మిగతా వాళ్ళంతా దొంగ నా కొడుకులే. అట్లాంటి వాళ్ళని వదిలేయడం మంచిది. రీసరస వయసు. సో భేషజం వద్దు, అంటే డంబాచారం వద్దు, గర్వాలకు పోవద్దు, నువ్వు షో ఆఫ్ చేయడానికి ట్రై చేయొద్దు. బంగారం లేకపోయినా వేరే నగేసుకుని బంగారం అని చెప్పడం, ఎవరిదో చీర కట్టుకుని నీ చీర అని చెప్పడం, ఎవరిదో ప్రాపర్టీ నీ ప్రాపర్టీ అని చెప్పుకోవడం, అట్లా కార్లో దిగి రీసెంట్గా కొన్నదని ఏదో అట్లా అవన్నీ జస్ట్ తాత్కాలికంగా ప్రయోజనాలు వస్తాయి, బట్ నీకు దానివల్ల తృప్తి ఏం లేదు. ఈ మధ్య ఎవరు అవార్డు ఇచ్చారు పట్టించుకోలేదు ఇట్లా అని చెప్తున్నారు. అట్లా ఇది దోచేసింది మన బ్రహ్మానందం క్యారెక్టర్ ఉంటుంది. ఏమిరా బాహుబలి సినిమా తీసుకుంటే మనం మర్చిపోయారు ఇట్లా, ఇక్కడ ఎవరు లేరు సార్ మన అట్లనే మొహమాట కూడా పోవద్దు, మొహమాటం వద్దు. రీసరస వయస.